Tasty malai puri అండి. ఈ విధంగా నూనె కాగాక మైదా పిండి చక్కెర వేసి కలుపుకున్న మిశ్రమాన్ని బాగా కాగిన ఆయిల్లో మనము పూరీలాగా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత కాసేపు కాలనివ్వాలండి. తర్వాత షుగర్ పాకం రెడీగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇది ఒక పక్క కాగాక స్లోగా టర్న్ చేసుకోవాలి. సో ఇవి రెండు పక్కల బాగా క్రిస్పీగా కాలితే మనకి malai puri అనేది బాగా టేస్టీగా అయితే వస్తుంది. పాలకోవను కూడా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ malai puri అనేది బాగా కాగాక మనం షుగర్ సిరప్లో అయితే వేసుకొని కాసేపు 1 or 2 minutes అన్నా వదిలేయాలండి. అప్పుడే ఆ పూరీకి అంతా షుగర్ సిరప్ అనేది బాగా అబ్జర్వ్ అవుతుంది. సో నేనైతే ఒక 5 పూరీలు అయితే చేసుకున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఇది. చాలా బాగా వచ్చింది malai puri. నేనైతే స్వీట్ షాప్లో తిన్నాను అంతేనండి, ఎప్పుడు ఇంట్లో ట్రై చేయలేదు. మా పిల్లలు అడిగారని ఈసారి ఇంట్లోనే ట్రై చేసి పెట్టాను వాళ్ళ కోసము. సో ఈ విధంగా అన్ని పూరీలు రెడీ చేసుకున్నాక మనం ఇప్పుడైతే సర్వింగ్ చేసుకున్నాం పాలకోవతో. ఇలా పాలకోవను కొద్దిగా తీసుకొని ఈ విధంగా పూరీలో పెట్టుకోవాలి. చాలా అసలు స్వీట్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇది ఒకసారి తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ malai puri అనేది. చూసారు కదా ఎంత జ్యూసీగా ఎంత ఫ్లఫీగా అయితే వచ్చిందో ఈ malai puri. So మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. ఈ విధంగా అన్ని పూరీలకి మనము పాలకోవనైతే చుట్టేసుకొని పెట్టుకోవాలి. Please subscribe our channel Deepa's ruchulu. Please అండి, లైక్ చేయండి నా ఛానల్ని, అలాగే కమెంట్స్ అయితే పెట్టండి. సో మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. Thank you.